Hi hello welcome to my channel Soundarya Vlogs. Hi friends, ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ulavacharu ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ నా వీడియో మీరే చూడవచ్చు అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఇట్లా నేనైతే రెండు కొలతలతో తీసుకున్నాను అనమాట. టూ గ్లాసెస్ అయితే నేను ఉలవలు తీసుకున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మరీ పొడి పొడిగా కాకుండా ఇలా మంచిగా పప్పు పప్పు ఉండేలా చూసుకోవాలి. ఇలా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనమైతే కుక్కర్లో ఉడికించుకోవాలి. వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సో నాలుగు వేడి నాలుగు విజిల్స్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత చిన్నగా కొంచెం వెల్ వెల్లిపాయలు అయితే నేను పొట్టు తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఒక లే మూడు లేదా నాలుగు వెల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. రెండు వెండిమిర్చి వేసేసుకున్నాను. ఆనియన్స్ వన్ ఆనియన్స్ ఇలా ఇలా సన్నగా తరుక్కోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూను హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. తగినంత పసుపు అయితే వేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు ఇలా మంచిగా వేయించుకోవాలి.
రెండు టమాటోస్ అయితే నేను తీసుకున్నాను. ఇలా మంచిగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటో ఉడికేంత వరకు ఒక నిమిషం అయితే మనం ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇలా ఉడికిన తర్వాత మనమైతే మనం ఉడికించుకున్న పప్పు మంచిగా ఇలా గంటతోటి మెదుపుకోవాలి. ఇట్లా కొంచెం పప్పు పప్పు కాకుండా కొంచెం పప్పు మంచిగా ఉడికేలా చూసుకోవాలి. అది చూసుకునే లోపు ఇక్కడైతే మనము ఒకసారి పోపు అయితే ఇలా టమాటా అయితే ఉడికిపోయిందా లేదా అని చూసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు అయితే నేను వేసేసుకున్నాను. సో ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కొంచెం కలుపుకున్న తర్వాత మనము ఉడకబెట్టిన పప్పు అయితే వేసేయాలి. దీంట్లో కొంచెం వాటర్ తక్కువైనాయి కదా, ఒక వన్ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇట్లా వాటర్ వేసేసిన తర్వాత చాలా మసలు పెట్టాలన్నమాట. ఎంత మసలు పెడితే అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే కొంచెం సాల్ట్ అయితే కొంచెం తగ్గిందనమాట, ఇంకొక వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసాను. సో వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి. సో చారు అయితే చాలా బాగుంది, చాలా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఇలా మంచిగా మసలాలి చారు. సో విటమిన్స్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ నా వీడియో మీరే చూడొచ్చు అనమాట. Thank you, bye friends.